Sangeeth Shobhan మంచి యంగ్ అప్కమింగ్ యాక్టర్. అతను ఇప్పటి వరకు చేసిన సినిమా మ్యాడ్ ఇంకా మ్యాడ్ స్క్వేర్. సో ఈ సినిమాలు పెద్ద హిట్ అవడం వల్ల లైమ్ లైట్ లోకి వచ్చి అతని నెక్స్ట్ సినిమాలు ఏంటి అనే ఆసక్తి కలిగించే స్థాయికి వచ్చాడు కదా. కానీ ఇప్పుడు చేసే సినిమా అతని కెరియర్ మంచి ఊపులోకి తీసుకువస్తుందని అంటున్నారు. ఎందుకంటే నిన్న రిలీజ్ అయిన రాకాసి గ్లింప్స్ చూస్తే అర్థమవుతుంది. ఈ గ్లింప్స్ గురించి చెప్పే ముందు మనం ఒకసారి ఆది సాయి కుమార్ శంబాలా సినిమా గురించి మాట్లాడుకుందాం. శంబాలా సినిమాలో కూడా ఆది ఒక ఊరికి వెళ్ళి అక్కడ సమస్య కనుక్కొని అటు సైన్స్ ఇటు దైవ బలాన్ని నమ్మి ఆ మిస్టరీని ఛేదిస్తాడు. సో ఇలాంటి హారర్ సినిమాలు కరెక్ట్ గా తీస్తే ఎలా హిట్ అవుతాయని మరోసారి ప్రూవ్ చేశాడు. సో ఇప్పుడు అలాంటి కాన్సెప్ట్ తో sangeethshoban సినిమా వస్తుంది. నిన్నటి గ్లింప్స్ లో సంగీత్ ఒక పాడుబడిన భవనంలోకి ఎంట్రీ ఇస్తాడు. కానీ సడన్ గా ఒక ట్రాప్ లో చిక్కుకుంటాడు. వెనకాలే తిరిగి చూస్తే చాలా రాజుల స్కెలిటన్స్ ఉంటాయి. సో సంగీత్ వెళ్ళింది ఒక మామూలు కోటలోకి కాదు. మరి అతను ఎలా బయటపడ్డాడు? ఆ మిస్టరీ ఏంటో తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయక తప్పదు. ఇక ఆ హీరోకి ఇచ్చిన ఇంట్రడక్షన్ కూడా ఒక బాహుబలి రేంజ్ లో ఉంది. కానీ చూస్తే సంగీత్ మళ్ళీ తన కామెడీతో కొట్టేశాడు. ఇలా ఎంట్రీ యొక్క స్కార్పియన్ ఇంకా మంచి బేస్ వాయిస్ ఓవర్ కూడా గ్లింప్స్ ఇంకా సినిమా మీద అంచనాలు పెంచాయి. నిహారిక కొణిదెల ప్రొడ్యూస్ చేస్తున్న ఈ సినిమాకి మానస డైరెక్టర్. సినిమా కోసం ఇంకా 2 నెలలు వెయిట్ చేస్తే చాలు. ఎందుకంటే ఏప్రిల్ 3న రిలీజ్ అని కూడా ప్రకటించారు.